Coconut నియోజకవర్గ పరిధిలోని పాండుగర్ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి నూతన కమిటీ ప్రమాణ స్వీకారం శనివారం ఘనంగా జరిగింది ఈ కార్యక్రమానికి కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ ముఖ్య అతిథిగా హాజరై కమిటీ చైర్మన్ బుచ్చయ్యని మరియు కమిటీ సభ్యులు రామకృష్ణారావు నరసింహులు అనుపమ జనార్దన్ రెడ్డి నరసింహరావు కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు అభినందనలు తెలియజేశారు దేవాలయాల్లో కేవలం ఆధ్యాత్మిక కార్యక్రమాలు మాత్రమే నిర్వహించాలని ఎలాంటి రాజకీయాలకు తావివ్వరాదని ఈ సందర్భంగా రమేష్ సూచించారు ఈ కార్యక్రమంలో ఏ మరియు బి బ్లాక్ అధ్యక్షులు నాగిరెడ్డి తూము వేణు ఎంసీఏ చైర్మన్ పుష్పారెడ్డి గొట్టిముక్కల వెంకటేశ్వరరావు గోపిశెట్టి రాఘవేందర్ తూము సంతోష్ డివిజన్ అధ్యక్షులు సతీష్ గౌడ్ ప్రవీణ్ కుమార్ మరియు యూత్ నాయకులు మహిళా నాయకురాలు తదితరులు పాల్గొన్నారు ఏదో పదవి తీసుకున్నాం పదవి వచ్చింది రెడో ఇచ్చాడు లేదా గవర్నమెంట్ ఇచ్చిందో కూడా ఇచ్చారు కాదు పదవి అనేది ఒక బాధ్యత దానికి వన్నీ తీసుకురావాల్సిన అవసరం మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తాను ఎందుకంటే టెంపుల్ని అనేక మంది కలిసి నిర్మిస్తే ఈ టెంపుల్ నిర్మాణం జరిగింది ఎంతోమంది కార్యకర్తలు అనుకోండి వాసులు అనుకోండి బయట కానీ లోకల్ కానీ ఎక్కడున్నా అక్కడ అందులో రూపాయి పాత్ర ఉన్నాను కూడా ఈ గుళ్ళో వాళ్ళు కూడా పాత్ర దాటి అంతమంది చేయగలిస్తే ఇవాళ ఈ గుడి నిర్మాణం జరుగుతుంది ఈ గుడిని రాబోయే రోజుల్లో మీకు సంవత్సరం టైం ఉంది మీకు ఒక సూచన చేస్తున్నానే ఈ గుడికి ఏం కావాలి భక్తులు ఏమి కోరుకుంటా ఉన్నారు ఏం చేస్తే భక్తుల యొక్క అభిమానం మనం చూరకుంటాం అనేది మీరు దృష్టిలో పెట్టుకుని చక్కగా ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకుని ఒక పద్ధతిగా ఏదో గజ్బీగా కాకుండా ఇదో ఈ పని కావాలి దీనికి ప్రయారిటీ ఇది ముందు పని తర్వాత పని ఇది తర్వాత ఇది తర్వాత దీనికి నిధులేంటి ప్రభుత్వం యొక్క సహకారం ఏంటి గారి సహకారం ఏంటి పార్టీ పరంగా ప్రభుత్వ పరంగా మన సహకారం ఏంటి కాళీ వాసుల సహకారం ఏంటి పక్కనున్న కాళీ వాసుల సహకారం ఏంటి అన్నీ కూడా మీరు ఆలోచన చేసి ప్రణాళికను చేసుకుని ప్రణాళికాబద్ధంగా ఈ గుడిని ముందుకి నడిపించమని చెప్పి మీ అందరికీ నేను సూచన చేస్తా ఉన్నాను